శ్రీ తారక పండ్లబండ్ల వర్తక సంఘం నూతన అధ్యక్షులుగా ఆళ్ల మోహన్ రావుని ఎన్నికైనట్లు సంఘ కోశాధికారి పల్లంటి దుర్గారావు తెలిపారు. రమణయ్య కూల్ డ్రింక్ షాప్ సమీపంలో వర్తక సంఘ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మోహన్ రావుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్తక సంఘం 1988వ సంవత్సరంలో స్థాపించి ఇప్పటి వరకు ఎటువంటి వివాదాలు లేకుండా కమిటీని సక్రమంగా నడుపుతున్నామని తెలిపారు. గత 2 సంవత్సరాల క్రితం కమిటీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి శంకర సత్యనారాయణ చౌదరి మరణించడంతో కమిటీ అధ్యక్ష పదవి ఖాళీగా ఉన్నందున ఈ రోజున సమావేశాన్ని నిర్వహించి ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని తెలిపారు. ఆళ్ల మోహన్ రావు మాట్లాడుతూ తాను ఎన్నో సంఘాల్లో పనిచేశానని, ఆ అనుభవంతో ఈ సంఘంలో కూడా పనిచేసి అందరితో మమేకమై కమిటీకి ఎటువంటి నష్టం కలగకుండా పూర్తి స్థాయిలో పనిచేస్తానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. నన్ను ఎన్నుకున్న సంఘ సభ్యులందరికీ అభినందనలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో సెక్రటరీ బావరాజు లీలాప్రసాద్ భయ్యా, వైస్ ప్రెసిడెంట్ పల్లంటి నాగరాజు, ఆర్గనైజర్ ఏనుగుల కుమార్, కమిటీ సభ్యులు తరిపల్లి బాలస్వామి, ఎం దుర్గారావు, మహిళలు గడసాల దుర్గా, డి ఎర్రయ్యమ్మ, ఉయ్యూరు ధనలక్ష్మి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ తారక పండ్లబండ్ల వర్తక సంఘం అనే మా సంఘం 1988లో స్థాపించడం అయింది. గత 2 సంవత్సరాల నుంచి ఈ 40 ఏళ్ళుగా శంకర సత్యనారాయణ చౌదరి గారు అనే ఆయన ప్రెసిడెంట్గా కొనసాగుతూ ఉండేవాడు. వారు ఈ మధ్య 2 ఏళ్ల క్రితం స్వర్గస్థులయ్యారు. దాని మూలాన వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు కొనసాగింపుగా ఈయన నడిపిస్తున్నారు. ఇప్పుడు ఆళ్ళ మోహన్ రావు గారు అని చెప్పి ఆయన్ని ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అయింది. దీన్ని సమావేశానికి కారణం ముఖ్య ఉద్దేశం కూడా అదే, ఆళ్ళ మోహన్ రావు గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం అయింది. ఈ తారక పండ్ల బండ్ల వర్తక సంఘంలో నేను ఒక కోశాధికారిగా పనిచేయడమే. పండ్ల బండ్ల వర్తక సంఘం మేము ఆ యూనియన్లో కమిటీలోని కోశాధికారిగా పనిచేస్తున్నాం. నా పేరు పల్లంటి దుర్గారావు పండు.
ఈయన సర్వసభ్యుల సమావేశంలో శ్రీ తారక పండ్లబండ్ల వర్తక సంఘం 1988లో స్థాపించడం జరిగిందండి. అంతకుముందు సెక్రటరీ, ప్రెసిడెంట్ వాళ్ళంతా కమిటీ వాళ్ళు చేశారు. ఈయనన్ని మంచి విధంగా మంచి విధానంగా నడిపించారు. నేను ఎక్కి ఒక 5 సంవత్సరాల నుంచి ఈయన సెక్రటరీ పదవిలో కొనసాగి ఈయనను సజీవంగా నడిపిస్తున్నామండి. ఇట్లు బావరాజు లీలా ప్రసాద్ అండి, బ్రాకెట్లో భయ్య.
గడసాల దుర్గా. మాకు యూనియన్ స్థాపించి 1998లో స్థాపించారు, 88లో స్థాపించారు.
88.
ఇన్ని సంవత్సరాలు మా యూనియన్ ఇంకా నడుస్తుంది, కొనసాగుతుందంటే మాకు ప్రెసిడెంట్గా, సెక్రటరీగా నిలబడిన వాళ్ళందరూ నిజాయితీగా నిలబడ్డారు కాబట్టి ఇప్పటికీ మాకు యూనియన్ నడుస్తూనే ఉంది.
మోహన్ రావు, నేను చిన్నతనం నుంచి అన్న నందమూరి తారక రామారావు అభిమానిని. తెలుగుదేశం పార్టీ పెట్టి కానించి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను. ఇప్పుడు మన యూనియన్ సభ్యులు ఇక్కడ పూర్తిగా చెప్పారు.
శ్రీ తారక
తారక పళ్ళ సంఘానికి ప్రెసిడెంట్గా ఎన్నుకున్న సందర్భంగా మన సభ్యులందరికీ నా నమస్సుమాంజలు. అందరికీ ఏ కార్యక్రమం చేయాలన్నా ఏదన్నా పని చేయాలన్నా నాకు చెప్తే వచ్చి వాళ్ళకి న్యాయం చేకూరుస్తానని, నా శాఖ కృషి చేస్తా అని చెప్పి మనం విన్నవించుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.